తిరుపతి జిల్లా కేంద్రంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నగరంలోని ఎస్వీ జూ పార్కులో ఒక యువకుడిపై సింహం దాడి చేసింది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అతను అక్కడికక్కడే మృతి చెందాడు. సెల్ఫీ దిగడం కోసం నిబంధనలు ఉల్లంఘించి ఎన్క్లోజర్లోకి వెళ్లడంతో సింహం దాడి చేసినట్లు సమాచారం. కాగా వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అందరినీ బయటకు పంపించేశారు. కొత్తగా వచ్చేవారికి సైతం అనుమతి నిరాకరించారు. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే సెల్ఫీ దిగడానికి ముందు సింహం ఎదుట సదరు యువకుడు తొడకొట్టినట్లు సమాచారం. సింహంతో పరాచికాలు ఆడి చివరకు ప్రాణాలు మీదకు తెచ్చుకున్నాడని స్థానికులు అంటున్నారు. దాడికి ముందు సింహం దాడి నుంచి తప్పించుకునేందుకు ఆ యువకుడు చెట్టు ఎక్కాడని అక్కడ చూసిన వారు చెబుతున్నారు. ఈ క్రమంలో కింద పడడంతో సింహం దాడి చేసింది.
దీని పేరు దొంగల పురండి ఇదే దగ్గర.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.